తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భూగర్భ జల మట్టం లోలోతుకు పడిపోతుంది. వేసవికి ముందే ఈ పరిస్థితి ఉంటే ఏప్రిల్ మే నెలల్లో మరింత ఆదపాతాళానికి పడిపోతుంది. ఒక్క నెలలోనే సగటున ఒకటి పాయింట్ రెండు రెండు మీటర్ల లోతుకు భూగర్భ జలమట్టం పడిపోవడం ఆందోళన కలిగిస్తోంది. ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నాటికి ఒకటి పాయింట్ సున్నా ఐదు సున్నా మిల్లీమీటర్ వర్షపాతం నమోదై ఇరవై ఒక్క శాతం అధికంగా నమోదైంది.
సగటు భూగర్భ జలమట్టం గత నెల ఇదే రోజున ఏడు పాయింట్ సున్నా ఆరు మీటర్లు ఉండగా ప్రస్తుతం ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది మీటర్లుగా నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా కేవలం రెండు జిల్లాల్లో సగటు భూగర్భ జలమట్టం జీరో పాయింట్ మూడు రెండు నుంచి ఐదు మీటర్ల కంటే తక్కువ లోతులో ఉండగా ఇరవై రెండు జిల్లాల్లో ఐదు మైనస్ పది మీటర్లు మధ్య, మిగతా తొమ్మిది జిల్లాల్లో పది మీటర్ల కంటే ఎక్కువ లోతులో ఉన్నాయని భూగర్భ జలశాఖ తాజా నివేదికే వెల్లడిస్తుంది. వాస్తవంగా చెరువులు, కాల్వల ద్వారానే ముప్పై శాతానికి పైగా భూగర్భ జలాలు వృద్ధి చెందుతాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో క్రమం తప్పకుండా చెరువులను, చెక్ డ్యాంలను నింపడం వల్ల మండు వేసవిలోనూ భూగర్భ జల మట్టం పడిపోలేదు. ప్రస్తుతం అందుకు భిన్నమైన పరిస్థితి నెలకొంది. ఈ ఏడాది ప్రాజెక్టుల ద్వారా ఆశించిన స్థాయిలో నీటిని విడుదల చేయకపోవడం, గతంలో లాగా చెరువులను క్రమంగా నింపకపోవడంతో భూగర్భ జలమట్టం వేగంగా పడిపోతున్నట్టు తెలుస్తోంది. ఈ దశలో రైతులు బోరుబావులపైనే ఎక్కువగా ఆధారపడుతున్నారు. దీంతో భూగర్భ జలమట్టాలు వేగంగా తరిగిపోతున్నాయని భూగర్భ జలశాఖ నివేదికే తేటతెల్లం చేసింది.
రాష్ట్రంలోని కృష్ణా బేసిన్ పరిధిలో ఈ ఏడాది ప్రాజెక్టులన్నీ పొంగిపొర్లినా భూగర్భ జలాలు మాత్రం పడిపోతున్నాయి. ఇప్పటికే శ్రీశైలం, సాగర్లతో పాటు వివిధ ప్రాజెక్టులు డెడ్ స్టోరేజీకి చేరువలో ఉన్నాయి. కాలువల ద్వారా ఆశించిన స్థాయిలో నీటి విడుదల లేకుండా పోయింది. అయినా రైతులు బోరుబావులపైనే ఆధారపడి యాసంగి పంటలను వేశారు.
దీంతో భూగర్భ జలాలు త్వరితగతిన అడుగంటుతున్నాయి. సమృద్ధిగా వర్షాలు కురిసిన కృష్ణా బేసిన్ పరిధిలోని జిల్లాల్లోనే భూగర్భ జలమట్టాలు వేగంగా పడిపోతున్నాయి. సమృద్ధిగా వర్షాలు కురిసినా, ఆశించని స్థాయిలో వరద వచ్చినా కూడా గోదావరి బేసిన్లోనూ నిరుడుతో పోల్చితే వివిధ జిల్లాల్లో భూగర్భ జలాలు గణనీయంగా పడిపోతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో కాళేశ్వరం ప్రాజెక్టు అందుబాటులోకి వచ్చిన నాటి నుంచి గోదావరి జలాలను పరిపూర్ణంగా వినియోగించుకునే అవకాశం ఏర్పడింది. ఆ ప్రాజెక్టుతో ఎస్సారెస్పీ, ఎల్లంపల్లి, నిజాంసాగర్, సింగూర్, ఎగువ మానేరు, దిగువ మానేరు, కడెం, వరద కాలువ తదితర ప్రాజెక్టులను అనుసంధానించి అవసరం మేరకు ఎప్పటికప్పుడు జలాలను ఎత్తిపోసి తద్వారా ఆయా ప్రాజెక్టుల కింద ఉన్న చెరువులను క్రమం తప్పకుండా నీటితో నింపారు. కానీ మేడిగడ్డ డ్యామేజీ పేరిట ప్రభుత్వం ఈ ఏడాది ఆ పని చేయడం లేదు. చెరువులను, చెక్ డ్యాంలను నింపడం లేదు. ఫలితంగా బేసిన్లోనూ భూగర్భ జలాలు గత నెలతో పోల్చితే త్వరితగతిన అడుగంటుతున్నాయి. అందుకు భూగర్భ జలశాఖ నివేదికనే తెలుపుతుంది. గోదావరి బేసిన్లోనూ మిగిలిన అన్ని జిల్లాల్లో ఈ ఏడాది భూగర్భ జలాలు లోతుకు పడిపోవడం గమనార్హం.
రెండు వేల ఇరవై మూడు మే నెల గడిచినా భూగర్భ జలాలు తగ్గలేదు. ఆ ఏడాది మే నెలలో ఇరవై జిల్లాల్లో సున్నా పాయింట్ సున్నా మూడు మైనస్ రెండు పాయింట్ మూడు తొమ్మిది మీటర్ల మేర భూగర్భ జలాలు పెరిగాయని, అత్యల్పంగా మంచిర్యాలలో, అధికంగా నిజామాబాద్ జిల్లాలో జలమట్టం పెరిగింది. పదమూడు జిల్లాల్లోనే స్వల్పంగా భూగర్భ జలం తగ్గింది.
మొత్తంగా ముప్పై మూడు జిల్లాలకు ఇరవై నాలుగు జిల్లాల్లో ఐదు మైనస్ పది మీటర్ల లోతులో, ఎనిమిది జిల్లాల్లో పది మైనస్ పదిహేను మీటర్ల లోతులో, ఒక జిల్లాలో పదిహేను మీటర్లకు పైలోతులో భూగర్భ జలాలు అందుబాటులో ఉన్నట్టు భూగర్భ జలశాఖ నివేదిక వెల్లడించింది. చెరువులు, కాలువలు, ప్రాజెక్టులు, చెక్ డ్యాముల్లో నీటి నిల్వలు లేక ఎక్కడికక్కడ బోర్ల ద్వారా ఇరవై నాలుగు గంటల పాటు నీటిని తోడివేస్తున్నారు. ఫలితంగా రాష్ట్రంలో గతంలో కంటే వేగవంతంగా భూగర్భ జలమట్టాలు పడిపోతున్నాయి. జలరంగ నిపుణులు సైతం ఇదే విషయాన్ని వెల్లడించారు. ఈ దశలో నిన్న మొన్నటి వరకు నిండుగా పోసిన బోరుబావులు ఇప్పుడు మొరాయిస్తున్నాయి. పదుల సంఖ్యలో వందల అడుగుల్లో బోర్లు వేయడం, నీటి ఊట లేక పడిపోవడం పరిపాటిగా మారింది. ఈ పరిస్థితుల్లో అరెకరం, ఎకరా సాగు చేయడమే గగనంగా మారింది. ఈ ప్రభుత్వం క్రమంగా చెరువులను నింపడం ద్వారా ముప్పై లక్షల బోర్ల కింద దాదాపు నలభై ఐదు లక్షల ఎకరాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగునీరు అందింది. కానీ ప్రస్తుతం అదే ఆయకట్ట పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. అందులో సగం కూడా పంటలు పండని పరిస్థితి నెలకొంది. దీంతో రైతులు దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. చేతికొచ్చిన పంటను కాపాడుకునేందుకు రైతులు నానా తంటాలు పడుతున్నారు. కొందరు కొత్తగా బోర్లను వేస్తుండగా మరికొందరు ఉన్న బోర్లను మరింత లోతుకు దించుతున్నారు. అయినా ఫలితం కానరావడం లేదు.
ఎల్లంపల్లి ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జల సంకల్పం త్వరలోనే నెరవేరనుంది. ఎల్లంపల్లి ప్రాజెక్టుతో ఆ ప్రాంత ప్రజలు సర్వస్వం కోల్పోయారు. ఆ ప్రాజెక్టు ప్రాంతంలోని రైతాంగానికి చుక్క నీరు దక్కని పరిస్థితి నెలకొంది. ఆ ప్రాంత భూములను సస్యశ్యామలం చేసేందుకు నాడు కేసీఆర్ ముర్మూరు ఎత్తిపోతల పథకం చేపట్టారు.
రెండు వేల పద్దెనిమిదిలో తొంభై కోట్ల వ్యయంతో ముర్మూరు ఎత్తిపోతల పథకానికి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ శ్రీకారం చుట్టారు. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గ పరిధిలోని పాలకుర్తి అంతర్గం మండలంలోని పదమూడు వేల మూడు వందల తొంభై ఆరు ఎకరాలకు సాగునీరు, ఆయా ప్రాంతాల్లో తాగునీరు అందించాలని సంకల్పించారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయం వరకు ప్రాజెక్టు పనులు తొంభై శాతం వరకు పూర్తవగా ఎన్నికల గడువుతో నిలిచిపోయాయి. ప్రస్తుతం ఆ పనులు పూర్తయ్యాయి. మూడు రోజులుగా ఎత్తిపోతల ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు. ఈ వేసవి నుంచి సాగునీటి అవసరాలకు తీర్చేందుకు చర్యలు చేపట్టనున్నారు. త్వరలోనే ఈ ఎత్తిపోతల పథకాన్ని సాగుకు అంకితం చేయనుండటంతో సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. జల స్వప్నికుడు కేసీఆర్ దృష్టితోనే తమ ప్రాంతం సస్యశ్యామలం కాబోతుందని ఆ ప్రాంత అన్నదాతల్లో ఆనందం వ్యక్తమవుతోంది.